ఆ బిడ్డ పొద్దు పొద్దుగా లేచింది. మరి అక్క కాళ్ళు మొక్కింది. ఇంటిలో ఉన్న మా బావ మరి మొగోరు కన్ను ఛత్రి కన్ను, ఆమె కన్నేసినోడు పలానా వాటి లేని కన్నుకున్నాడు, ఏ రాత్రి పగలు ఒక్క ఇంటిలోనున్నాడు. మరి నన్ను ఏదన్నా మాటనే బదులు బావకు చేతిచ్చే బదులు బాయిలో పడి చచ్చింది మేలురా అని చెప్పి మధ్యరాత్రి లేచింది. అక్క కాళ్ళు మొక్కింది. ఆనాడు కలకల కన్నీరు తీసారా. అడిలో పడి రాంగా రాంగా కొంత దూరం వచ్చే వారికి తెల్లారింది. అట్లా కొంత దూరం నడవంగా మా దండి మానేరు వారిపోతుంది. వెనకెవరు లేరు, ముందెవరు లేరు. పారే మానట్ట పడితే నా బాధలు పోతాయా? నేను చిన్ననాడు 3 నెలల పిల్లప్పుడు మా అవ్వ చనిపోయింది, నడవంతరాన మా నాయన చనిపోయింది, మా అక్కుంటే తెలిసి తెలియంది, మా బావ నా మీద కన్నేసిండు. ఈ పారే మానెట్ట పడితేనన్నా నా బాధలు తీరుతాయి కావాలి. గుప్పిచ్చి గా తల్లి గంగాలో నా దునికేనా, గుప్పిచ్చి గా తల్లి గంగాలో నా దునికేనా, గుప్పిచ్చి గంగా దునికిన్నాడు. ఆనాడు ఎంత ప్రవణచంద్రరాజు తమ్ముడు అన్నింటి మీద కాడికెళ్ళి తమ్ముడు కట్టెలు కొట్టుకొస్తాడు. అవ్వయ్యని దాస్తంటే ఆడ కట్టెలు కొట్టి ఆ కట్టెల మోపు ఆడ పెట్టిండు. నీళ్లు తాగుదామని తమ్ముడు ఎప్పుడు గంగ ఒక అరివేయిండో పారే గంగల పడి ఆ పొలం చూసిండు. మరి ఆనాడు ఆ నీళ్ళ పడ్డ పొలం తీసి అడవిని గుంజిండు. మింగిన నీళ్లు కక్కించిండు. ఓ బిడ్డ నీది ఏ ఊరు ఏ పని ఏంటి? అన్నయ్య నాకు ఊరు లేదు, పని లేదు, అవ్వలేదు, నాయన లేదు. అది చెప్పుకుంటే ఏమో పెద్దరికే ఉన్నది, ఎవరు లేరు అన్నప్పుడు రావే చెల్లి అన్నాడు. పారం భోగంగా కాపాడినోడు పరమాత్ముడు. అయ్యా ఒకరి మేలు మనం ఓరితే భగవంతుడు మన మేలు ఓరుతాడు. మానవుడి కాలే గట్లు కనబడతాయి, వచ్చే గతులు కనబడాయి. ఏ మానవుడైనా ఇంత డబ్బున్నది ఉంటే రక్తం ఉన్నది ఎల్లకాలం తెగ మరవరాదు. ఆ పిల్లని తీసుకోరు పాండేంద్ర వచ్చిండు. ఓ చెల్లే, మా నాయన చేతగానోడు, మా అవ్వ చేతగాంది. గట్టు కట్టెలు కొట్టుకొని తవుడు పరం కట్టెలు అమ్మి తవుడు పరం తీసుకొచ్చి నీకు ఇంత జాబంబలు కాసి నువ్వు ఇంత తాగు, మా అవ్వయ్యకి ఇంత పోయి నాకు ఇంత పోయి నా తోడ పుట్టే చెల్లెలా చూసుకుంటాను అన్నాడు. అయితే అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే పోయినోడని ఈ పిల్లగాని తెలియదు, మళ్ళా అన్న మరదలని పిల్లగాని తెలియదు, అన్న తమ్ముడు ఆ పొల్లకు తెలియదు. అన్న నా పిల్ల పిలుస్తుంది, చెల్లి అని అతగాడు పిలుస్తాడు, వాళ్ళ అవ్వయ్యని చూసుకుంటుంది, వాళ్ళ ఇంటిలో పోసిన గంజి తాగుతుంది. ఆమె జాబంబలు కలిసి వాళ్ళకి ఇంత పోతుంది, ఆమె ఇంత తాగుతుంది, వాళ్ళ ఇంటికాడ బతుకుతుంది. అత్త కొన్ని రోజులైనా రోజులు గడవట్టిన ఆనాడు చెల్లెక్కడ పోయిందని అక్క తిరిగి తిరిగింది. ఆ చెల్లెక్కడ ప్రాణం బాయనని ఏడు చెత్తపడ్డది ఊకున్నది. ఆ పెద్ద బిడ్డ దైవతికి కడుపులో ఉన్న కొడుకు బయట పోయే టైము దాసిలత మంత్రసాని తీసుకురా పొమ్మన్నది రాము. దాసిలత మధ్యలోన మారు విసారపోయింది. వాళ్ళ నాయనని చంపించిన చెల్లె ఎక్కడ పోయిందో ప్రాణం పోవచ్చు. ఈ ఉన్నొక్కదాన్ని ఓడగొడితే ఇక రాదే రాదు, నేనే రాణి అయితా. ఇంటికి ఇల్లాన్ని దొడ్డికి దొరసాన్ని మా ఇంటిలోన పురాగడ్డ కూడా లేకుండా చేస్తాను అనుకున్నాను. అమ్మా మంత్రసాని తీసుకొస్తాను అన్నది. రాంగ రాంగ మంత్రసాని మంగమ్మ దగ్గరికి వచ్చానా. ఏ దాసిదే మరి మంత్రసాని, మరి ఎంత దైవవతి కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా వెళ్తవేళ్ళ గంపల కొట్టపోయి పారే గంగలేయనని పానం ఉంది, నీకు గుమ్మడికా అంత బంగారం ఇస్తానన్నది రామ. మంత్రసాని మంగమ్మ అప్పటికైనా ఇప్పటికైనా లంచం తిన్న మనిషి చెడిపోడు, పుంజం తిన్న బట్ట చెడిపోదు. లంచం తిన్న మనిషి పోనాడు కాకుండా ఓనాడు తిన్నోను మొక్కలే కొద్దిగా మొగ్గు మాట్లాడతాడు. పుంజం తిన్న బట్ట అంతా తినిపోయినా పుంజం ఉన్న కాడ ఆగుతుంది. మంత్రసాని మంగమ్మ వచ్చింది. ఆనాడు మంత్రిచ్చి తల్లి పక్కపడి కూర్చున్నాడు. అత్తజాల తల జలనే చక్కని కొడుకు పుట్టెనా రాము. చక్కని కొడుకును ఆనాడు వెళ్తే వేళ గంపలేసింది మంత్రసాని. గంపలేసింది. ఆ మరి మురికిలో ఉన్న పుత్తరవరాజు తీసుకొచ్చి మురికిలేసింది. పుత్తరవరాజు పుట్టిందని దాసిలా తడ కూర్చొని ఉన్నది. మంత్రసాని గంపలు ఎత్తుకొని పోతుంది. రాంగ రాంగ ఊళ్ళకెళ్ళి పోతానే కూరగాయల బేరం చేసుకుని తల్లేడు ఇంగలి పిల్లేడు కాలువలు హోరే మానెట్ల వారేసింది. గంపని తీసుకొచ్చి బడిల్లు అని నీళ్ళల్లో ఎత్తేసింది. గంప గంప నీళ్ళల్లో ఎత్తేసినప్పుడు వెనుక మారిపోతుంది. ఆడ కట్టెలు కొట్టుకుంటున్నాడు రమచార రాదు అడవిలా. పిల్లగాడి క్యావు క్యావు అని క్యావు కూతురు వేసినప్పుడు ఇది విగిరిగా గంప గంప తీసిండు గడ విన పెట్టిండు. అక్క బాగేనా అయితే గంప గంప తీసి గడ విన పెట్టిండు కదా. అయితే గడ విన పెట్టినాడు. ఆనాడు ఎంతైనా చూడు మంత్రసాన్ని అందుకున్నాడు. ఏ మంత్రసాని ఓ ముసల్దానా, ఈ చిన్న పిల్లగాన్ని అడ్డం జానడు పొడుగు మూరే ఎర్రంగా ఎర్రంగా ఏకు తొక్కి చిన్న పిల్లగాన్ని ఎందుకు పారేసిన అమ్మ అంటే దెబ్బకు దేవుడు భయపడతాడు. ఈ పిల్లగాని తండ్రి అమరంగ నవరము, ఆ రాజు అమరంగ రాజు, అమరంగ రాజు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ దైవవతి, చిన్న బిడ్డ దేవికావా. వాళ్ళ ఇంటికి ఇంట వచ్చాడు మరి ప్రవణచంద్ర మహారాజు. పవనచంద్ర మహారాజు దైవవతి లగ్గం చేసుకున్నాడు అతగాని కొడుకునే.
ప్రవణచంద్ర మహారాజు దాసిలతను ఉంచుకున్నాడు. దాసిలత మాటలు పట్టుకొని మామను చంపించిండు. మరదలు ఎక్కడో పోయింది. మరి ఇప్పుడు పిలగాని ప్రాణం తీయమని గుమ్మడికాయంత బంగారం ఇస్తానని ఆ మంత్రసాని చెప్పింది. ప్రవణచంద్ర మహారాజు ఎవరు అనుకున్నారు? అమరా ప్రవణచంద్ర మహారాజు అంటే నాకు అన్న, ఈ కొడుకు ఎవరో కాదు, నాకు అన్న కొడుకు, నాకు అన్న కొడుకు. ఇప్పుడు నీ ఈడ లేకపోతే నా కడుపు గండి కూడా ఇవ్వవునా, నా కడుపు గండి కూడా ఇవ్వవునా,
అన్నగారు కండి కూడా
నా కొడుకు కన్న కొడుకు ఓ నాయనో,
అన్నగారు కన్న కొడుకే ఓ నాయనా,
రారోరి కన్న కొడుక ఓ నాయనా.
రానోరి కన్న కొడుకా ఓ నాయనా.
అన్న కొడుకుని ఎత్తుకోని ప్రవణ పాండేంద్రరావు ఏడు గుడిసెకాడికి వచ్చారా. ఏడుగా గుడిసెకాడికి వచ్చినాడు. మరా దైవావతి చూసింది, ఓ అన్నా సంటి పిల్లగాని కట్టెల కాని పోయినావు, ఆ సంటి పిల్లగాని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగింది. ఆ పిల్లగాని తీసిండు దైవావతి చేతిలో పెట్టిండు. దైవావతి మరి ఎంత చూడు ఆనాడు వీళ్ళు ఎవరో కాదు, మీ ఇంటికి ఇల్ట వచ్చినోడు ప్రవణచంద్ర మహారాజు నా అన్న, నాకో అన్న కొడుకు, నీకు అక్క కొడుకు, మీ అక్కనిచ్చింది నా ఎంత చూడు మా అన్నకిచ్చే లగ్గం చేసింది. కాబట్టి ప్రవణచంద్ర మహారాజు ఎంత చూడు మీ ఇంటికి ఇల్ట వచ్చిండు అని జరిగిన వేదాంతం చెప్పినాడు. ఆనాడు ఎంత చూడు మరి ఇన్ని రోజులు నేను చెల్లి అని పిలిచిన, నన్ను అన్న అని పిలిచినవు, నీకు ఇష్టమైతే గాంధర్వ లగ్గం ఆడుతున్నావు అన్నాడు. అప్పుడు నీ ఇష్టం నా ఇష్టం, ఇన్ని రోజులు నీ ఇంటిలో తాడి చెట్టు కింద కూర్చొని పాలు తాగిందంటే వాళ్ళు నమ్ముతారా? నీ ఇష్టం నా ఇష్టం ఉన్నది. చిన్నది దేవికవ పిల్లగాడు రవశీల రాదు గాంధర్వ లగ్గమాడిండ్లు. ఈ పిల్లగాడు ఎక్కడ దొరికిండు? గంగలో దొరికిండు. గంగలనగా జలమని అర్థం. జల సముద్రుడన్నా రమ రామ రామ, జల సముద్రుడన్నా రమ రామ రామ, జల సముద్రుడు అని పేరు పెట్టినాడు. అత్త కొన్ని రోజులు రోజులు గడబట్టెనా జల సముద్రుడని పేరు పెట్టిండు. పిలగాని వాళ్ళు దాదుకొని ఇక్కడ దైవావతి లేచి కందిప్పి చూసే వరకు దాసిలత ఏడి నా కొడుకు ఏడి, ఏడి నా బిడ్డ ఏడే, ఏడి నా కొడుకు ఏడి,
ఏది నా కొడుకు ఏడి, ఏది నా బిడ్డ ఏది, ఏది నా కొడుకు ఏడి.
ఏడమ్మా నా కొడుకు ఏది, నా కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా అని అడిగింది. అప్పుడు దాసిలత ఏమన్నది, ఓ దొరసాని నీకు కొడుకు పుట్టలే బిడ్డ పుట్టలే, పొత్తరవరావుతూ పుట్టింది అన్నదే రా. అమ్మ దద్దూరక నా తల్లి దేవరాని కలకల కన్నీరు కూడా తీస్తున్నదా,
కలకల కన్నీరు కూడా తీస్తున్నదా?
నా కాపకారి కడుపులోన పాపకారి కడుపులోన కొడుకు పుట్టలే బిడ్డ పుట్టలే పొత్తరవరావుతుగా కన్ననా నేను.
బాధపడుకుంటా పిల్ల ఇంటిలోనే ఉన్నది. రవరాజ వేల వేలోడు రవణాచంద్ర మహారాజు ఇంటికి వచ్చిండు. ఏయ్ దాసిలత, నా భార్య గర్భవతి, మరి కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా అని అడిగిండు. ఓ ఏందయ్యో నీ మురిపాని ముళ్ళు కొట్ట, కొడుకు పుట్టిండా అని ఉరికేస్తా నావు, నీ కొడుకు పుట్టలే బిడ్డ పుట్టలే, పుత్రవు రౌతు పుట్టింది నీ భార్య పుత్రవు రౌతులు కన్నదన్నది. అప్పుడు తలపట్టు పట్టిండు, నాలుగు గీతలు గీసిండు. ఏందయ్యా ఏడువకు, నీ భార్య కనపోతే నేను కననా? అత్తగాకపోతే మరి తిరుపతి పోయే పెద్దలు తీరంగ మొత్తం తీరంగ పోయేటోళ్ళు తిరుపతి పోతాను. అయ్యా దొరతానికి పుత్రం పుట్టిందంటే మరి ఏం చేయాలని అయ్యగారిని అడిగిన. అయ్యగారిని అడిగితే అయ్యగారు అన్నాడు, పుత్రం రాళ్ళగా అన్నాడు పొలమారి కీడు, రాళ్ళ రప్పలుగా అన్నాడు రాజ్యానికి కీడు, తోలుగుడ్డు పెట్టే కోడి కోళ్ళ గూటికే కీడు, నీ భార్యని ఎడబోయే కటికొల్ల చేతిలో పెట్టు, ప్రాణం దీపిమని దాసిలత చెప్పింది. దాసిలత మాటలు పట్టుకొని ఎంతే చూడు ఆనాడు ఒకవేళ నీ భార్యని ఇంట్లో ఉంచుకుంటే అమరంగా నవ్వుర ఉనకబెట్టి ఉడిచినాడు, తౌడు పెట్టి తాల్చినాడు, కోడిపిల్ల మేన మేకపిల్ల లేకుండా అవుతుందట అని చెప్పింది. మరి చెప్పినాడు కానాడు చూడు రామా, ఎనబోయే కటికొల్ల చేతిలో పెట్టింది. ఏడుగురు అన్నదమ్ములు కటికొల్లు ఆ పిల్ల ఎవరు దైవావతిని తీసుకున్నారు, దాని రెక్కల పగ్గాలు కట్టుకొని. అమ్మా ఎడవతా ఉన్నారమ్మా, ఎడవతా ఉన్నారమ్మా రామ రామ. 12 ఎకరాల పర్బండ మీద కచ్చి పానం దిద్దవర వరకు కట్టుకొల్ల చేతులున్న కత్తులు మాయమైనవి, పిడులు చేతులు ఇక్కినాయి. ఓ బిడ్డ ముందట ఊరుంటది, పక్కన పల్లి ఉంటుంది, మళ్ళా మరీ రాజ్యం రాకన్నారు. అడవిలో పడి ఆ బిడ్డ రాంగ రాంగా రాంగ రాంగ ఎంత చూడు ఆకు జల్లుమంటే కొడుకు అంటుంది, కొమ్మ జల్లుమంటే బిడ్డ అంటుంది. ఏ ఊరు ఏ పల్లె అడవిలో పడిపోతుంటే పచ్చటాకు తెంపి పసరు పిండి ఒక పలుగు రౌతు మీద మిండి కొడుకు అని మాడకాడుతాంది, బిడ్డని మాడకాడుతాంది. కొడుకో కొడుకో బిడ్డో బిడ్డ అనగా ఆకలైతే అట్టాకు దూపైతే పచ్చాకు తిని ఆ బిడ్డకు పిచ్చి కాలి లేచి నాది రామ రామ, పిచ్చి కాలి పడ్డది రా రామో, పిచ్చి కాలి పడి రాంగ రాంగ రాంగా మరి ఆ పాండ్యందన రౌరం వచ్చింది. ఊరుకు 12 బాధ వచ్చి ఒక కట్టె పట్టుకున్నది, కాట్టంలా షిప్ప పట్టుకున్నది. ఈ ఊళ్ళో పోతే ఎవరన్నా గంజోగాడు పోయి ఎత్తరు కావచ్చునా, నేను ఏమి చేదునమ్మా, నేను ఎందుకు
నేను ఏమి చేదునమ్మా, నేను ఎంతో పోదునమ్మా.
రామ రామో రఘు రామదేవ అయ్యో రామ
పరంధామ.
రామ రామ రఘురామ దేవ అయ్య రామ పరంధామ.
కొడుకుల కన్నా ఓ తల్లులారా, నీ కొడుకులాగే పుణ్యం ఉంటదవ్వా.
కొడుకుల కన్నా తల్లులారా కొడుకులకే పుణ్యముంటారవ్వా.
ఓ బిడ్డ, ఈ ఊళ్ళో ఉన్నోళ్ళు కొడుకుల కన్నోళ్ళు లేరా, బిడ్డల కన్నోళ్ళు లేరా, కాలం కర్రు కట్ట సుఖం చూసినోళ్ళు లేరా? ఇవాళ ఎంత చూడు నా చేత 200 ఎత్తనా, కాపు కొడుకులు కలిగినోళ్ళు లేరా, ఉన్నోళ్ళు లేరా, లేనోళ్ళు లేరా? కలిగిన ఇంటికో కంచెడు కానికెత్తారు, పేదింటికో గుంటడు గంజి పోతారు బిడ్డ.
అయ్యో రామ రామ రఘు రామ దేవా,
రామ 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 దేవ
అయ్యో అవ్వలారా ఓ అక్కలారా,
అవలాల అవక్కలాల
అయ్యో దాన ధర్మం మీరు అయ్యారవ్వా,
అయ్యవా అయ్యవా
దానధర్మ విజయరవ్వ
నీ కొడుకులాగే పుణ్యం ఉంటదవ్వా,
కొడుకులకే పుణ్యముంటారవ్వా,
నీ బిడ్డలాగే పుణ్యం ఉంటదవ్వా.
బిడ్డలకే పుణ్యముంటారవ్వా.
అయ్యో దాన ధర్మ ఇది దానం దానకర్త తాగబోడు,
దానకర్త తాగబోడు
అయ్యా సూర్యుడు
గురువులే కట్టరాదు
చెప్పనానే రాజమూల,
చెప్పనానే రాజ్యములా
అయ్యా చక్రవర్తి నేను బిడ్డనైతి,
చక్రవర్తి బిడ్డనైతి.
నా బిడ్డ ఊళ్ళకి వెళ్ళి మీరు కొడుతుని కొంటాము తల్లి కనుక చూడు ఏ ఇంటికి పోయినా ఇక్కడ అన్నమే అమ్మా.
కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పోతాంటి. ఆ పాండేంద్ర నగరంలోన పిల్లగాడ మడిపోయి ఊరు కడబాదు కట్టబట్టి ఎంతెందుడు ఆనాడు చిన్న చిన్న పోరగాన్లు మరి పిచ్చోళ్ళు కనబడితే హెచ్చరిక అవుతుందట. చిన్న రాళ్ళు బట్టి కొడతాంటే అప్పుడు పిల్లగాడు కంచె రవుతు పట్టిండు. కన్న తల్లి అని తెలియదు, దాడి చొక్క దెబ్బ కొట్టిండు. దాడిచ్చి దెబ్బ కొట్టినాడు తల్లి చిన్న చిన్న రక్తం చిల్లాడుతాను. పిల్లగాడికి అప్పుడు చూసిండు, అయ్యో అవ్వా ఎంత నా పాపకారి చేత నీకు దెబ్బ కొడితేనా కన్న తల్లి ఆ పిచ్చి తల్లి అని ఆ తల్లి అని పిల్లగానికి తెలియదు. కన్న తల్లిని తీసుకొని ఇంటి ముందరికి వచ్చిండు. అవ్వా దైవాబా తని పిలిచిన్నాడు, దేవిక అని పిలిచిండు. దేవిక అని పిలిచినాడు. ఇంటి మారి ఏనంతర మానవిని ఉన్న తల్లి ఇంటి ముందరికి వచ్చింది. మానవినికి వెళ్ళి దిగేటప్పుడు అన్నదో, కొడుకు ఇంకా పిచ్చిదాన్ని పట్టుకొని వచ్చినావు, తలో ఇంత బట్టి పెయ్యో ఇంత బట్టి అని ఆ చెల్లె మాట్లాడుకుంటూ వస్తాను. ఇంటి ముందరికి వచ్చే వరకు అక్కని చూసింది చెల్లి ఏర్పడి చేసి, అయ్యో అయ్యో అక్క నాయి అక్క నాకు నా అక్క దైవవాతి దైవవ్వా. కలకల కలకల కన్నీరు తీస్తండి. అక్క మీద చెల్లెబడి చెల్లె మీద అక్కబడి కలకల కన్నీరు తీసినా పిచ్చికాలి పోతలేదు. నా అక్క 7 మాచికల చీరే 3 మాచికల జాకెట్ తొడిగిందని ఇంట్లోకి తీసుకుపోయి తడిబెట్టి తడిబెట్టి తానం చేయించింది. ఉల్లారి దాకా ఓరాలు చీరలు, ఉల్లారి దాకా పట్టు చీరలు కట్టించింది. ఉప్పు కారం తిన్న కలిపిన అన్నము అక్కకు తినబెట్టంగా పిచ్చికాలి పోయి మంచి కాళ్ళు ఏమంటారమ్మా, మంచి కాళ్ళు
పడలమ్మ రామ రామ రామ.
కాలి పోయి మంచి కాలే పడ్డది. అప్పుడు కొడుకు అడిగిండు, అవ్వాయి వారాక పిచ్చిదాంటివి ఇంట్లోకి తీసుకొచ్చినావు, తానం చేయించినావు, అన్నం తినబెట్టినావు, ఆమె పడి ఎడుతున్న వాళ్ళు ఎవరంటే, ఓ కొడుకు వాళ్ళు పిచ్చిది కాదు, ఇప్పుడన్నమాట ఇంకోసారి అనకురా, వాళ్ళు ఎవరో కాదు, నిన్ను కన్న తల్లి, నా కడుపులో పుట్టిన కొడుకు కాదు, నా అక్క కొడుకు అని చెప్పింది. అప్పుడు గానాడుడి చిన్నబాబు రమశీల రాజు చిన్నమ్మ దేవిక తల్లి దైవవతి, మీ బాబు దాసిలాత నుంచుకొని వాళ్ళ సంసారం అంతా ఆగం చేసిండు బిడ్డ, మా బాపానం తీపిచ్చింది దాసిలాత, మా అక్కని అర్వందం చేసింది, నన్ను ఇంటికి వెళ్ళగొట్టించింది. జరిగిన విరదాంతం కొడుకుతోడు చెప్పినాడు. వా దాసిలత బలం చూద్దాం, దాసిలత ఇప్పులే పలగాలి ఇక పోదాం అని ఆనాడు ఎంత తల్లిని తీసుకున్నాడా, ఆ జోడు గుర్రాలు ఎక్కిళ్ళు. అయ్యయ్యో మామ రాజు,
రాజా
అయ్యయ్యో మామ
రాజా
గుర్రం మినారా జిల్ల పొదేనా, గుర్రం మినారా
ఇల్లే వదేరా
మళ్ళీ తన్నోడు ఉన్నారా, కొరడై దెబ్బాలు
ఉన్నారా ఉన్నారా
గుర్రాలు పోతాయి రాజే పోతాడా, గుర్రం పోయే
వాళ్ళ
గుర్రాల సబాడి దాటా పట్టేనా, కుక్కల సబాడి
దాటా వటేనా
ఏనుగ దంతంబు
దాటా వటేనా ఎరుగు గుమ్మము దాటా వటేనా
ఎదురు గుమ్మంబు రంగుదేవుని బంగుల
బంగ్లా దాటేనా
రాసాగుంతంబు
దాటా వటేనా.
మాలగామ గుర్రము. రాంగ రాంగ ఎంత కానాడు అమరంగ నవర వచ్చిరి.
దాచిలతను అందుకున్నారు. దాచిలత ఇటువంటి మా బాపును ఉంచుకొని ఆనాడు మా సంసారం ఆగం చేసిన మాట. కొండ మంగళాయన నిలిపించిండ్రు. కొండ మంగళాయన నిలిపించి నిలువెల్ల వీరసౌరం చేపించిండ్రు. 3 రేవుల వాడ గుండు గీకిచ్చిండ్రు. కంతరి గాడిని ఎక్కిచ్చిండ్రు. ఒంటి దప్పుతోటి ఊరు మొత్తం నింపిండ్రు. నడి ఊళ్ళో కొదబాల బుడతవాడి కాడ మాట పొక్క దీపిండ్లు. మాట పొక్క తీసి బొండిగల మందం దిగేసిండ్రు. గిటగొట్టి గండదీపం తీసుకొచ్చి దాన్ని నెత్తిలో పెడితే గండదీపం దగ్గరకు వెన్నముద్దోలే కరిగి దాచిలాత ప్రాణం బాయే రామ రామ, దాచిలాత ప్రాణం బాయే రామ రామ. అప్పుడు కొడుకు దాచిలతది ఎంత తప్పున్నదో మా బాపు చూసుతా అంతే తప్పున్నది. నాయనా నీ పానం తీతనికి దిగి దురికి ఎంత చూడు కొడుకు కచ్చిరి కూర్చున్న కన్న తండ్రిని బొడ్డ చేయేసి కింద పడ గుంజిండు. నీ పానం తీస్తాను అన్నప్పుడు ఆనాడు కొడుకు అని తెలియదు. కొడుకా నువ్వు ఏ తల్లి కన్న కొడుకు అని అడిగినప్పుడు కన్న తల్లి అడిగి వచ్చింది, దైవావతి కన్న కొడుకును. నాయనా వయసునాడు ఉన్ననాడు కళ్ళ కావురు మదాన మస్తి కానగ తిరిగర మానవుడు కొన్నాళ్ళు మస్తి బట్టే ఏనుగోలే. భార్య దైవవతి, మరదలి దేవిక, తమ్ముడు రవశల రాదు, వీళ్ళందరూ వచ్చిండ్రు. వచ్చే వరకు రాదు. ఏ మానవుడైనా వయసప్పుడు జరిగినప్పుడు ముచ్చట ఈడు వేనాక చెప్పుకుంటే మంచిగా ఉండదు. వయసప్పుడు జరిగిన ముచ్చట గడ బాయి దొవ్వినా, గిడో ఎకరం భూమి కొన్నా, గడ ఇల్లు కట్టినా, గీ చెప్తే వాళ్ళని వింటారు దబని ఇంటి అవి ఇంటనే లేరు ఇప్పుడు. అవి చెప్తే కొంతవరకు వింటారు. నా వయసు అప్పుడు గోడలు దొరికిన కొందరు ఎవరన్నా వింటారే?
తినరు.
అయితే అయితే అక్క వయసు అప్పుడు గోడలు దునికే పిల్లలు పెద్దోళ్ళు అయినాక వయసు అప్పుడు జరిగిన ముచ్చట చెప్తే ఇక మంచి అది చెప్పరాదు, వినరాదు, నాలుకే విన ముళ్ళు ఇరిగినట్టు. ఓ బాయిలో వినా, ఇల్లు కట్టినా, ఎకరం భూమి కొన్నానంటేనో కొంతవరకు వింటారు. నేను కట్టపడి బతికినా ఇట్లా చెప్తే వాళ్ళని వింటారు. కానీ అప్పుడు గట్ల చేసిన ఈ వయసు అప్పుడు జరిగిన ముచ్చట ఈడిపోయినాక చెప్తే ఏముంటది?
లేదు.
రాదు తలపట్టు పట్టినాడు గారాదురా, నాలుగీతాలు కూడా గీతున్నాడు,
గీతాలు కూడా గీస్తున్నాడా?
మరి ఉండరాదు మొండి బతుకు ఓ దేవుడా,
ఉండరాదు వండి బతికే ఓ దేవుడా,
ఉంటే భూమికి బరువు నారాయణ.
ఉంటే భూమికి బరువే ఓ నాయనా.
మరదలు దేవి కవ్వా ఆనాడు మరదలు విన కన్నేసి అనరాని మాటలు అన్నా దాని ముఖం ముందర నా ముఖం ఎత్తుకొని తిరగాల నేను.
అవునవును.
తల పట్టు పట్టెనా అయ్యా, నా కొడుకు వచ్చిన బొచ్చ చేసి గుంజి అయినా నువ్వు ఆగలేదట అన్నాక నీవు ఉండేందుకు ఇయ్యా? ఉల్లాకుతో ఇరేసుకొని చత్తునా, రెండు బీరు తాగి రోడ్డు మీద వందునా,
బీర్లు పత్తి మందు.
అయితే మరి ఆనాడు ఎంత కూడా ప్రవణచంద్ర మహారాజు తలపట్టు బట్టి నాలుగీతలు గీస్తాడు. మరదళ్ళు గట్లాంటి నా భార్యను గిట్ట చేసి దాసేవాత పానం తీసిరి. బాధపడతా అంటే అప్పుడు మరదలు బావ దగ్గరికి వచ్చి తొడబుట్టి అన్నోల మీద చెయ్యేసింది. బావా బాధపడకు, ఆనాడు నువ్వు అనేవంతున్నది, నేను పడేవంతున్నది. ముఖం బాగా లేక అద్దం పలు కొట్టి అట్లో 10 రూపాయలు ఖర్చు. తెల్లగున్నోళ్ళు దేవతలు లెక్క కనబడతారు, నల్లగున్నోళ్ళు దయ్యాలు లెక్క కనబడతారు. ఏ మానవుడైనా జరిగిన కథ చెప్తాడు, రేపు జరగబోయే కథ ఎవరికి తెలుస్తుంది? రేపు ఈడ అన్నం తిన్నది, జరిగిన కథ రేపు ఒకడు అది చేస్తాం, రేపు జరిగేది అలా తెలుస్తుందా?
చెప్పరాదు.
అయితే బాబా నువ్వు అనేవంతున్నది, నేను పడేవంతున్నది, బాధపడకన్నప్పుడు తలపట్టు పట్టిండు. ఉండరాదు మోయిండి బతుకన్నప్పుడు తన భార్య దైవవతి ఏమన్నది? నాదా చిన్ననాడు అవ్వను పోగొట్టుకున్నా, నాయనని పోగొట్టుకున్నా, ఇప్పుడు నువ్వు పోతే భర్త లేని భాగ్యశాలిని అయితే నడవంతరానా. బాధపడ్డనాడు అందరాకం. మరి ఆ తమ్ముడు చన్నా, నీ ప్రాణం పోతే నా తోడు బాసిపోతావా, మన కొడుకును తండ్రి లేని చేస్తావా? సమాధానం చెప్పింది. అందరాకం పొన్నారులు ఇల్లు నిండిల్లు. అప్పుడు తమ్ముడు అన్నాడు, అన్నా మన ఒక్క తల్లి పిల్లల ఇద్దరు అన్నదమ్ములం, మన భార్యలు ఒక్క తల్లి పిల్లలు ఇద్దరు అక్కయ్యలు. ఇగో ఎంత చూడు ఆనాడు మన మామరాజ్యం నువ్వు మేలుకో, మరి నీ కొడుకు నువ్వు దాదుకో, ఇంకా నా వయసు ఉన్నది కదా, కొడుకులు బిడ్డలు కలుగుతారు, నేను మన నాయనేలే రాజ్యం నేను వెళ్తా, మన బాబు నేను దాదుకుంటా అక్కడ తల్లిదండ్రిని, అవ్వయ్య రాజ్యం నేను ఏలుకుంటా, అత్తమామ రాజ్యం నువ్వు ఏలుకో. ఏది వీళ్ళు ఒక్క తల్లి పిల్లలు అన్నదమ్ములు, ఒక్క తల్లి పిల్లలు అక్క చెల్లెలు అంటే అప్పుడు కొడుకును ఆ అక్క దగ్గర నుంచి మరి ఆ తమ్ముడును ఆ మరి ఆనాడు మరదలు వెళ్ళిపోతాను. జలా సముద్రుడు చూసిండు. ఆనాడు చిన్నప్పటి నుంచి వెళ్ళి వాళ్ళ అవ్వ గుర్తు నాయనలే గుర్తు, అవ్వనే చిన్నమ్మనే తల్లి అని పిలిచిండు, చిన్నబాబునే బాప అని పిలిచిండు. ఓ నాయనో మిమ్ములిడిచి నేను ఉండా కన్న తల్లి,
నిన్ను విడిచి
ఇన్ని రోజులు అవ్వ అని పిలిచినా ఇప్పుడు నేను చిన్నమ్మని ఎట్లా విలువనే అవ్వా. ఇన్ని రోజులు అవ్వ అని బాప అని పిలిచిన నోరు చిన్నబాపు చిన్నమ్మని ఎట్లా విలువనే, మీతోటి నేను వస్తాను అన్నాడు. కొడుకు పోయి మరి తల్లిదండ్రి దగ్గర ఉండి అప్పుడు చిన్నబాబు చిన్నమ్మ సంకాలు ఏరితే అప్పుడు రవచరరాజు రవణచంద్రరాజు ఇద్దరు అన్నదమ్ములు అన్నారు, కొడుక మేము అక్కడ నువ్వు ఇక్కడ, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అక్కయ్యలేను. కొడుక నలుగురు పొత్తులు ఒక్క కొడుకురా, అందరం కలిసే ఉందాం అని చెప్పి రవణచంద్ర మహారాజు రవచలరాజు అక్క దైవవతి చెల్లె దేవిక కొడుకు జలాసముద్రుడు వీళ్ళందరూ కాలువల నీళ్ళకి అప్పుడు కలిసి ఉన్నారు. అప్పుడు దైవావతి దేవిక.